ఇంకా మొన్న హాస్పిటల్ నుంచి వస్తూ వస్తూ స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చానండి. ఈ స్వీట్ కార్న్ అంటే ఎప్పుడైనా దీంతో స్వీట్ కార్న్ పకోడీ లాగా వేయచ్చు, లేదంటారా బటర్ స్వీట్ కార్న్ చేయొచ్చు, రకరకాలు చేయొచ్చు అనమాట. మా ఇంట్లో వాళ్ళకి స్వీట్ కార్న్తో ఏ రెసిపీ చేసినా చాలా ఇష్టము. అందుకోసమని ఇంకేది తెచ్చినా తేకపోయినా బయటికి వెళ్ళినప్పుడు ఈ స్వీట్ కార్న్ పొత్తులు అయితే తెస్తూ ఉంటాను. ఇలా తెచ్చుకున్న పొత్తులన్నీ కూడా ఓ డబ్బాలోకి అయితే ఒలిచి పెట్టేసుకుంటున్నాను. ఇలా డబ్బాలకు ఒలిచి పెట్టేసుకున్నాము అంటే మనకి ఎన్ని రోజులైనా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనం ఈ డబ్బాలో పెట్టినవి నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే ఆగవండి, డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలన్నమాట. అప్పుడే మనకి అవి కనీసం ఒక రెండు వారాలు మూడు వారాలు ఉంటాయి. లేదు అంటే కనుక ఒక వారంలో మొత్తం పాడైపోతాయి అన్నమాట. ఎప్పుడైనా కానీ ఈ స్వీట్ కార్న్ డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఇంక ఇప్పుడైతే ఈ డైనింగ్ టేబుల్ అంతా నీట్గా తుడుచుకొచ్చేస్తూ ఉన్నాను. ఇప్పటికే టైం పావుతక్కువ పదకొండు అయిపోయిందనమాట. ఇంక ఇవన్నీ గబగబా చేసేసుకుంటేనే ఇంక ఇంట్లో పనులన్నీ.